నేను ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటా. ఈ కర్ణాటక కేరళకి మధ్యలో పెద్ద పెద్ద అడవులు ఉంటాయి. ఆడ మీసాలు పొడుగుంటే ఏం పేరు అని పేరు, టెర్రరిస్ట్ పేరు, గంధపు చెక్కలు అమ్ముతాడు కదా, వీరప్పన్. సరే, వీరప్పన్. వీరప్పన్ ఆ ప్రాంతాల్లో పెద్ద పెద్ద అడవులు అనమాట. అక్కడ కొంతమంది మంత్రశక్తిగాళ్ళు ఉంటారు, మంత్రాలు చేస్తుంటాడు, తంత్రాలు చేస్తుంటాడు, వశీకరణ రకరకాల కార్యాలు చేస్తూ ఉంటాడు. వాళ్ళల్లో ఒక అతను, ఆయన పేరు దొడ్డన్న. చెప్పండి, ఏ పేరు? దొడ్డన్న. దొడ్డన్న వశీకరణలు చేస్తుంటాడు. ఓ అబ్బాయి సహోదరుడు ఒక అమ్మాయి మీద వశీకరణ చేయాలని, ఆ అమ్మాయిని లోపరుచుకోవాలని, ఆ అమ్మాయి మీద లోపరుచుకోకపోతే సాతాను చేత ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాలని ప్రయోగం చేసి దొడ్డన్నను కన్సల్ట్ అయ్యారు. దొడ్డన్న దొడ్డన్న, నీకు డబ్బులు ఇస్తానన్నా, ఇదిగో ఆ అమ్మాయిని లేపేయాలన్నా, నా మాట వినట్లేదన్నా అన్నాడు. సరే, ఆ అమ్మాయి పేరు చెప్పు. ఆయన అది తీసుకున్న తర్వాత ఈయన ప్రయోగం చేశాడు, ఒక దెయ్యాన్ని పంపించాడు. దెయ్యం పోయింది. ఆ ఎస్తేరు చుట్టూ తిరగతుంది, ఎస్తేరు చుట్టూ అగ్ని మంట మండుతుందంట. హల్లెలూయా. అది ఎస్తేరు కనపడట్లేదు కానీ దెయ్యానికి కనపడుతుంది. రివర్స్ వచ్చింది దెయ్యం. దొడ్డన్నా, ఏమి పో దొడ్డన్నా, నేను బాగాలేకపోతున్నాను. ఏమైంది? ఆ అమ్మాయి చుట్టూ ఇదిగో అగ్ని కంచె మండుతుంది, నా వల్ల కావట్లేదు. సరే నువ్వు ఉండు. ఇంకొక దెయ్యాన్ని పంపించాడు, అది కూడా పోయింది. ఆ అమ్మాయి చుట్టూ అగ్ని కంచె ఇంకా ఎక్కువ మండుతూ ఉంది. మళ్ళా అది వచ్చింది. దొడ్డన్నా, ఏమి నా వల్ల కాదన్నా. అవునా? ఇంకా లాస్ట్ ఒక్కటే ఉంది ఆయన దగ్గర ఆయుధం, రెండే రెండు, పోతే అమ్మాయా లేకపోతే ఈడ. ఎందుకంటే అది వదిలితే అది ఎవరో ఒకరిని బలించుకోవాలా, పోతే అమ్మాయికైనా బలించుకోవాలా, ఆ అమ్మాయి లేకపోతే ఇతనే ఇంకా లాస్ట్. కాబట్టి ఇదే లాస్ట్ది. వదిలాడు, పోయింది. ఏమీ చేయలేక తిరుక్కుని వచ్చింది. దొడ్డన్నా ఏమి పో, నేను బాగాలేకుండా మరి ఏం చేస్తావు, నాకు ఇంకా ఆల్టర్నేట్ నువ్వు అక్కడవే, నిన్ను పట్టుకొని చంపుతాను నేను. ఎప్పుడైతే మన పరిగెత్తుకున్న వస్తువులన్నీ బారేసి అడవిలో పరిగెత్తుకోవడం ప్రారంభించాడు. వెనక సైతాను ముందర దొడ్డన్న, వెనక సైతాను ముందర దొడ్డన్న. పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా ఆ దెయ్యమే చెప్పింది, ఆ అమ్మాయి యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డ, ఆ అమ్మాయి చుట్టూ దేవుని కంచి మండుతా ఉంది, ఇదిగో అమ్మాయి నేనేం చేయలేని చెప్పింది. ఈ దొడ్డన్నకు ఏమీ అర్థం కాలేక పడిపోతున్న పరిస్థితుల మధ్య అడవిలో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి కింద పడిపోతూ ఒక మాట అన్నాడు, యేసయ్యా నన్ను కాపాడయ్యా అన్నాడు. చప్పట్లు కొట్టిన గట్టిగా హల్లెలూయా. ఎప్పుడైతే ఒక్క పిలుపు పిలిచాడో దొడ్డన్న, ఆయన మాంత్రికుడే, మంత్రశక్తి చేసేవాడే, యేసు ప్రభు అంటే ఏమో తెలియదు, పాపే, కానీ యేసయ్యా అంటే ఆయన పరిగెత్తుకుంటూ వస్తాడు. హల్లెలూయా. నువ్వు నాకు అన్నం పెట్టావా, నువ్వు నాకు డబ్బులు ఇచ్చావా, నువ్వు నాకు వస్త్రాలు ఇచ్చావా, ఇస్తే చెప్పు, అప్పుడు వస్తా, అప్పుడు చేస్తా అండ ఆయన. నువ్వు పిలిస్తే పలుకుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పిలిస్తే పలుకుతాడు ఆయన.
ఎప్పుడైతే దొడ్డన్న కింద పడిపోయి కొట్టుకొని యేసయ్యా అంటున్నాడో, యేసయ్య దిగి సాతాను యొక్క తంత్రాలన్నీ కూడా పోయాయి. హల్లెలూయా. ఆ రోజు దొడ్డన్న బ్రతికి ఆయన బాప్తిసం తీసుకొని సేవ చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా రోజుల సంగతి క్రితం జరిగిన సంఘటన ఇది. ఈ సీమోను కూడా దేవుని మాటలు నమ్మి అతను కూడా బాప్తిసం తీసుకొని శిష్యులను వెంబడించినట్లుగా చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పట్టణంలో సంతోషం రావాలంటే, మన కుటుంబంలో సంతోషం రావాలంటే మనం దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు నమ్మకం ఎప్పుడైతే ఉంటామో మనలో ఉన్న ప్రతి బలహీనతలు ఆయన తొలగించును గాక. హల్లెలూయా. కార్యం చేశాడు దేవుడు, ఆశ్చర్యకరమైన తన బాహు చాచి అద్భుతమైన కార్యాలు చేయడాన్ని బట్టి దేవుడి కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఇంకా ఉన్న వాళ్ళ లోపాలు, బలహీనతలు, ఇబ్బందులు ఏవైనా కూడా యేసునామములో తొలగించబడును గాక.